నమస్తే మిత్రులారా, ఇది ఈరోజు మా తమ్ముని బర్త్డే ఉంటే చిల్డ్రన్స్ హోమ్, ఆశా చిల్డ్రన్స్ హోమ్కి వెళ్ళడం జరిగింది. వారికి బనానాస్, బిస్కెట్స్, కేక్ అలా పంచడం జరిగింది. బట్ వాళ్ళని చూస్తే కొంచెం బాధ అనిపించింది. మనం చిన్నపిల్లలు చాలా మారం చేస్తూ ఉంటారు కదా, అది ఇప్పి ఇది ఇప్పి అని చెప్పి. పాపం వాళ్ళు ఎవరిని ఎవరిని అడుగుతారు, అసలు ఏంటి అని అనిపించింది. సో కొంత బాధ అనిపించింది. వాళ్ళ బాధ ముందు మన బాధ ఎంత అనిపించింది చూడండి. చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకు చాలా వరకు మమ్మీ డాడీ లేరు. మమ్మీ డాడీ లేకున్నా కూడా వాళ్ళు చదువుతూ ఉన్నారు. కొంచెం అందరూ కూడా ఇంగ్లీష్ మంచిగా మాట్లాడుతున్నారు. విష్ చేసే సందర్భంలో, తమ్ముడిని విష్ చేసే సందర్భంలో చాలా అంటే చాలా మంచిగా విష్ చేస్తూ ఉన్నారు. అంటే ప్రతిదీ వాళ్ళకి ఏదో ట్రైనింగ్ ఇచ్చినట్టు ప్రతిదీ గాడ్ బ్లెస్ you అని అంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు అంత చిన్న ఏజ్లో. సో కొంచెం సర్ప్రైజ్గా అనిపించింది, కొంత బాధ అనిపించింది చూడగానే. సో మీకు తోచిన విధంగా ఎప్పుడైనా ఇలాంటి పిల్లలు మీకు తారసపడితే ఎంతో కొంత హెల్ప్ చేయండి. సో ఎందుకంటే ఈ వరదల నేపథ్యంలో వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారు కాబట్టి తమ్ముడిని అలా వెళ్దామని చెప్పగానే ఒప్పుకున్నాడు. So thank you, thank you మిత్రులారా.